T V eleven ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఇది బోనాల సీజన్. బోనాల సీజన్లో ఒక అద్భుతమైన సాంగ్కి కొరియోగ్రఫీ చేసిన master Lingam master R L R dance అకాడమీలో ఇప్పుడు మనం ఉన్నాం. బొట్టునే పెట్టినాము బోనమే ఎత్తినాము అనే ఒక సాంగ్తో యూట్యూబ్లో వేల కొద్ది వ్యూస్ సంపాదించుకుంటే అద్భుతమైన కొరియోగ్రఫీతో షాద్నగర్ని స్థాయిని మరో లెవెల్కి తీసుకెళ్ళిన మా లింగ మాస్టర్ ఇప్పుడు మనతో పాటు ఆయనతో మాట్లాడదాం. మాస్టర్ నమస్తే, ముందుగా కంగ్రాచులేషన్స్.
నమస్తే అను గారు. నమస్తే. Thank you thank you.
అద్భుతమైన కొరియోగ్రఫీ తోటి అసలు దుమ్ము లేపేస్తుంది యూట్యూబ్లో సాంగ్. ఎట్లా అనిపిస్తుంది మీకు?
అందరికీ ముందుగా బోనాల శుభాకాంక్షలు. ఆ, చాలా సంతోషం ఉంది సార్ మీరు ఇక్కడ రావడం, మా క్లాస్కి వచ్చి మాకు ఇంటర్వ్యూ తీసుకోవడం చాలా సంతోషం అనిపిస్తుంది. సాంగ్ కూడా అందరికీ రీచ్ అవుతుందని అందరు బయట ఉన్న ఫ్రెండ్స్ అందరూ ఫోన్ చేసి చెప్తున్నారు, బాగుంది బాగుంది బాగుందని. ఆ, అప్పుడు చెప్తున్నప్పుడు నాకు చాలా సంతోషం అనిపిస్తుంది అను గారు.
నిజంగానే అసలు కొరియోగ్రఫీ చాలా అద్భుతంగా సార్, లిరిక్స్కి తగ్గట్టు ఆ స్టెప్స్ కానీ ఆ ఊపు ఆ గ్రేస్ మాత్రం అసలు మామూలుగా లేదు. వాళ్ళు డ్యాన్స్ చేస్తున్న ప్రతిసారి మీరే కనిపించారు మాకు, ఎందుకంటే మాకు రెగ్యులర్గా వాళ్ళు మాకు తెలియదు కదా మీ మీ స్టెప్స్ కానీ మీ మూమెంట్స్ కానీ ఎట్లుంటాయి అనేది. అంత గ్రేస్ఫుల్గా ఎట్లా చేయగలిగారు అది?
నేను <clears throat> YouTube ఛానళ్ళకు వెళ్దామని డిసైడ్ అయిన తర్వాత ఆ, ఏ సాంగ్ అయినా సరే గ్రేస్ఫుల్గా స్టెప్స్ ఆలోచన చేసి తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మన ఇన్స్టిట్యూట్ నుంచి, షాద్నగర్ నుంచి, ఆర్ఎల్ఆర్ డ్యాన్స్ అకాడమీ నుంచి మేము మన పిల్లలు వెళ్తున్నామంటే ఆ స్టెప్స్ అవి గ్రేస్ ఉండి ఒకటికి రెండు మూడు సార్లు చూసుకొని ఆ గ్రేస్ఫుల్గా చేస్తేనే ఇంత బాగా వచ్చిందని అనుకుంటున్నాను అను గారు.
మీరు అక్కడ డ్యాన్స్ చేయడానికంటే ముందు, అంటే మూమెంట్స్ అక్కడ చేయకుండా ముందు ఇక్కడ మన ముందు ఇక్కడ ప్రాక్టీస్ చేశారా లేదా?
ఆ, ఉంటుంది క్లాస్లో. యాక్చువల్గా నేను ముందు <clears throat> ఒక వన్ వీక్ ఫోక్ సాంగ్ చేస్తున్నాను. ఆ ఫోక్ సాంగ్ చేస్తున్నప్పుడు ఈ సాంగ్ వచ్చేసింది, బోనాల సాంగ్, బోనాల సాంగ్ వచ్చేసింది. అయితే అప్పటికి బోనాలు స్టార్ట్ అయిపోయినాయి. అయితే తను ఉండింది ఫోక్ సాంగ్లో స్టెప్స్, ఫోక్ సాంగ్ షూట్ చేస్తున్నప్పుడు తను వచ్చేసి, మాస్టర్ బాగుంది, స్టెప్స్ బాగున్నాయి, మా బోనాల సాంగ్ కూడా ఉంది, నెక్స్ట్ సాంగ్ కూడా చేద్దాం ఆ, అంటే సరే అని చెప్పి ఆ వన్ వీక్లో, వన్ వీకే టైం ఉండే అన్న గారు. వన్ వీక్లో వచ్చేసి ఇక్కడ ఒక టూ త్రీ డేస్ రిహార్సల్ చూసుకున్నాం. దాని తర్వాత మొత్తం ఒక టూ త్రీ డేస్ చూసేసుకొని నైట్ షూట్ చేసుకున్నాం. ముందు రోజు కొంచెం రిహార్సల్ చేసుకొని డే రోజు షూట్ చేసినాం.
ఆ హోల్ సాంగ్ అంతా ఎంత ఎన్ని రోజులు టైం పట్టింది మొత్తం షూట్ చేయడానికి?
One day shoot.
అదే ఒక్క రోజులోనే ఇంత ఇంత అద్భుతమైన అవుట్పుట్ వచ్చిందా?
అయితే యాక్చువల్లీ నేను ప్రొడ్యూసర్ సార్కి ఏం చెప్పానంటే, సార్ మనము నైట్ వెళ్ళి తొందరగా సిక్స్ ఓ క్లాక్ అట్లా స్టార్ట్ చేసేసుకొని ఈవినింగ్ సిక్స్ వరకు, లేదు కొంచెం సాంగ్ లేట్ అవుతుందంటే ఒక నైన్ వరకు చేసుకుందామని చెప్పాను. అదేవిధంగా మా ప్రొడ్యూసర్ సార్ కూడా ఓకే మాస్టర్ చేద్దామని చెప్పేసి తీసుకెళ్ళాడు. ఆ గజ్వేల్ దగ్గర అచ్చాయపల్లి అనే విలేజ్లో మంచి మర్రి చెట్టు కింద మంచి సెటప్ వేయించాము. మా
అంటే అమ్మవారు అక్కడ ముందే ఉందా, మీరు సెటప్ చేసిరా సాంగ్ కోసం?
లేదండి అనప్ గారు, అమ్మవారు హైదరాబాద్ నుంచి తీసుకెళ్ళాము. అమ్మవారు కూడా మేమే డిజైన్ చేసుకున్నాము. అయితే యాక్చువల్గా అందరూ రేణుకా ఎల్లమ్మ తల్లి కూడా పెడుతున్నారు. మేము కొత్తగా ఉండాలని ఒక నాలుగైదు సెటప్లోకి వెళ్ళి అమ్మవారు ఎలా ఎలా ఉండాలనేది కొంచెం కొత్తగా చూసుకొని
అంటే మీ మీరు మీ గైడెన్స్తో తయారు చేసారు అమ్మవారిని, అంతేనా?
అదే అండి. ఇక <clears throat> ఇప్పుడు హైదరాబాద్‌లో మనం తయారు చేసే విగ్రహాల దగ్గర ఉంటారు కదా, అక్కడ వెళ్ళేసేసి మాకు తగ్గట్టుగా మేము మంచిగా నీట్‌గా అమ్మవారు అమ్మవారు సపరేట్ ఉండే, మళ్ళీ పైన చిన్న అమ్మవారు మళ్ళీ మేము మళ్ళీ ఆల్టరేషన్ చేయించుకొని తీసుకొని వెళ్ళాం. ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి గజ్వేల్ తీసుకుపోయి రాత్రి తీసుకెళ్ళి రాత్రి మొత్తం సెటప్ అయిపోయిన తర్వాత మనం సపరేట్గా చేసినాం. అక్కడ ఆల్రెడీ అమ్మవారు ఎల్లమ్మ తల్లి ఉంది, గుడి చిన్నది, దాని పక్కకు చెట్టు ఉంది, చెట్టు పక్కకు మంచి లొకేషన్ చూసుకొని అక్కడ వేయించాము అనూప్ గారు.
సాంగ్లో ఉన్న బాయ్స్ మన అకాడమీకి సంబంధించిన వాళ్ళ వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అందరూ బాయ్స్ వచ్చేసి మన క్లాస్ నుంచి అందరూ బాయ్స్, ఆ గర్ల్స్ వచ్చేసేసి యూట్యూబ్లో ఆడే డాన్సర్స్ వాళ్ళు, సిద్దిపేట, వేములవాడ అక్కడక్కడ వాళ్ళు అందరూ వచ్చేసి కాల్ చేసేసుకొని వచ్చేసి బాయ్స్ అందరూ మన ఇన్స్టిట్యూట్ వాళ్ళ పిల్లలే. యాక్చువల్గా
వాళ్ళంతా కొత్త వాళ్ళు కదా, మీకు ఎట్లా అనిపించింది? వాళ్ళు మీ స్టెప్స్ కానీ కొరియోగ్రఫీ గురించి మీతో ఏం షేర్ చేసుకున్నారు?
వాళ్ళు గర్ల్స్ వచ్చేసి ఏమంటున్నారు అంటే, మేము ఎప్పుడు చేయలేము మాస్టర్ ఇట్లా ఈ స్టెప్స్, మామూలుగా ఫోక్ సాంగ్స్ అంటే చిన్న చిన్న స్టెప్స్ వచ్చేసి అటు ఇటు చేసేవాళ్ళం, కానీ ఇప్పుడు మాకు ఈ రిస్క్ తెస్తున్నారు, చాలా రిస్క్ అవుతుంది, స్టెప్స్ బాగున్నాయి మాస్టర్ అంటాను. అంటే చేయాలమ్మా, చేస్తేనే నా మంచి నేమ్ వస్తుంది, మంచి పేరు వస్తుంది, చేయకపోతే ఎవరు పిలవరు కదా, చేస్తేనే కదా మీరు చేస్తారనే చెప్పే కదా, అందుకోసమే పిలిపించుకున్నాం అని చెప్పాను. అలాగే మన బాయ్స్ ఇక మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది షాద్నగర్లో, <laughs> మరి మళ్ళీ నేను చెప్పుకోవాల్సిన ఏముండదు, ఆల్రెడీ మీకు తెలుసు కాబట్టి. మన పిల్లలు కూడా చాలా <clears throat> మన క్లాస్కి వచ్చే పిల్లలు కానీ మన బాయ్స్ అందరూ మన పిల్లలే. మనం క్లాస్ నుంచి ఒక లెవెన్ మెంబర్స్ ట్వెల్వ్ మెంబర్స్ వెళ్ళాము. అక్కడ నుంచి గర్ల్స్ ఒక ఎయిట్ మెంబర్స్ ట్వెల్వ్ మెంబర్స్ వాళ్ళు వచ్చారు. ఇక సాంగ్ తగ్గట్టు నెక్స్ట్ తాండూరు నుంచి డప్పులోని పిలిపించుకున్నాము. నెక్స్ట్ వాళ్ళతో పాటు ఇద్దరు ముగ్గురు శివసత్తులు వచ్చారు. ఇక వాళ్ళు వెంకటన్న వెంకటన్న అని చెప్పి వాళ్ళని తీసుకొచ్చుకున్నాడు. వాళ్ళతో పాటు మొత్తం <clears throat> night night మొత్తం డే రేపు షూట్ ఉందగా ఈరోజు నైట్ ట్వెల్వ్ వరకు డప్పులతో నాలుగుతో రిహార్సల్ చేసుకున్నాం, పొద్దున్న షూట్ చేసాం. అయితే ఇంకా కొరియోగ్రాఫ్ చేసే ముందు చిన్నపిల్లల్ని యాడ్ చేద్దాం అనుకున్నాం.
అంటే
అయితే చిన్నపిల్లలది ఆ గజ్వేల్ అన్నప్పుడు ఇన్స్టిట్యూట్ నుంచి ఒక థర్టీ మెంబర్స్ని లేదు ఒక ఫార్టీ మెంబర్స్ తీసుకెళ్దామని ప్లాన్ చేసుకున్నాం ఆల్రెడీ కొరియోగ్రఫీ. అయితే కొంచెం గజ్వేల్ కదా, లాంగ్ ఎక్కువ కదా, నైట్ షూట్ అయితే ఇబ్బంది అవుతుందని చెప్పి కొంచెం డ్రాప్ అయిపోయింది. నెక్స్ట్ సాంగ్స్ ఉన్నాయి అనూప్ గారు, దాంట్లో ఖచ్చితంగా మన షాద్నగర్ పిల్లలు, మన క్లాస్కి వచ్చే పిల్లలు, మన షాద్నగర్ చుట్టుపక్కల పిల్లలు, హైదరాబాద్ అందరినీ ఇంట్రడ్యూస్ చేస్తాను అనూప్ గారు.
బోనాల సీజన్ ఉంది, నెక్స్ట్ బతుకమ్మ పాటలు సీజన్ స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు బతుకమ్మ సాంగ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా మీ నుంచి నెక్స్ట్?
నెక్స్ట్ ఖచ్చితంగా బతుకమ్మ సాంగ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ గణపతి వస్తుంది, గణపతి సాంగ్ కూడా అనుకుంటున్నాము. ఈ రోజే సాంగ్ వచ్చింది, ఈ రోజే సాంగ్ విన్నాను, కొంచెం చేంజెస్ ఉన్నాయి, ఆ చేంజెస్ చేసుకొని గణపతి సాంగ్ కూడా చేయాలనుకుంటున్నాను అనూప్ గారు. ఇక నేనేందంటే ఇంకా చాలా సాంగ్స్ ఉన్నాయని చెప్పను, చేసిన తర్వాత మీరు ఇలాగే మా క్లాస్కి వచ్చి ఇంటర్వ్యూ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా ఖచ్చితంగా మాస్టర్, ఇప్పుడు సాంగ్ అద్భుతంగా ఉంది కాబట్టి కదా ఇక్కడ దాకా వచ్చింది.
Thank you thank you Anoop గారు, thank you.
అసలు మీకు ఈ అవకాశం ఎట్లా వచ్చింది? వాళ్ళు మీకు ఎట్లా పరిచయం? singer laxmi కానీ అంజి కానీ మ్యూజిక్
ఎలా అంటే స్టార్టింగ్ మనం ఒకటి గండి కొట్టినట్టు అయిండ్రు అని చెప్పి గనా ట్యూన్స్లో ప్రొడ్యూసింగ్ చేసి ఛానల్ పెడదామని అనుకున్నాను.
ఆ మధ్య ఒక సాంగ్ వచ్చింది, అది love failure breakup song. అది
Love fail breakup song, దాంట్లో నేను నా ఫ్రెండు నేను కృష్ణ అని చెప్పి ఇద్దరం ప్రొడ్యూసింగ్ చేసాము, అది కూడా నడుస్తుంది.
ఆ సాంగ్‌లో పరిచయమైన వాళ్ళు వీళ్ళంతా. నెక్స్ట్ కూడా బోనాల సాంగ్ వచ్చేసిందంటే, సరే అన్న ఒకసారి అంజీ పామిడి అన్న ఉంటాడు అక్కడ మ్యూజిక్ డైరెక్టర్ అని, తను పిలిచారు. తను రాజు ప్రొడ్యూసరు, డైరెక్టర్ వీళ్ళు ఉన్నారు కదా, ప్రొడ్యూసరు డైరెక్టర్ తనే చేస్తున్నాడు. వాళ్ళ ఛానల్ వచ్చేసి అను మీడియా, అను మీడియా పవన్ పవన్ కుమార్ అని మొత్తం చూసుకుంటాడు. దాంట్లో వచ్చేసి మనది కొరియోగ్రఫీ డ్యాన్స్ నచ్చేసి పిలిచారు. పిలిచి మ్యూజిక్ కొట్టేటప్పుడు కొన్ని సజెషన్స్ ఉంటే చూడండి మాస్టర్ అంటానంటే సాంగ్ నచ్చింది, చేద్దామన్నప్పుడు చేద్దామని చెప్పి అట్లా పరిచయం అయిపోయినాం. ఇక తను <clears throat> Anjana ఉండి ఏమని చెప్పిండంటే దీనికి మ్యూజిక్ బోనాల సాంగ్ కదా, ఎవరు వాయిస్ అయితే బాగుంటుంది అని చెప్పి డిస్కషన్ చేసినప్పుడు తనే ఉండి singer లక్ష్మి ఉన్నారు కదా, పుష్ప పుష్పలో వాడిన సాంగ్ ఈ మధ్యలో అదే ఏదైతే ఫీలింగ్స్ సాంగ్స్ వాడింది, ఆ సాంగ్లో ఆమె వాయిస్ బాగుందని చెప్పేసి తనని పిలిచారు.
ఓకే.
పిలిచి ఈ సాంగ్ తన వాయిస్ అయితే బాగుంటుంది అని చెప్పేసి తను పిలిచి మాట్లాడేశారు. ఓకే అయిపోయింది. ఒకసారి రప్పు వాడించారు, సూపర్గా వచ్చింది. ఇక కొన్ని సజెషన్స్ ఉంటే తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి మొత్తం పాడేసింది. తను కూడా సింగిల్ టేక్ పాడంటే పాడేసేసింది, బాగా వచ్చేసింది. అట్లా singer లక్ష్మి గారు అలాగే కూర్చున్న తర్వాత కూడా ఒక వన్ డే ఆలోచన చేసి ఎవరిని పెడదాం ఎవరిని పెడదాం అంటే ఇక తను వాడింది కదా, తను కూడా ప్రేమ ఉంది కదా, ఇంతకుముందు ఈ పుష్పలో సాంగ్ వచ్చేసింది కదా, ఆమె కూడా బాగుంటుంది అని చెప్పేసి అట్లా తననే పెట్టేసి లీడ్ రోల్లో ఆమెనే సెలెక్ట్ చేయడం జరిగింది. ఎవరు ఈ ప్రొడ్యూసర్ వాళ్ళు, వీళ్ళు మ్యూజిక్ డైరెక్టర్ అంజన వాళ్ళు అందరం కూర్చొని డిస్కషన్ చేసేసి వాళ్ళని అందరం చేసేసినాం. చేసి
అంటే నార్మల్గా ట్యూన్ చేసేది మ్యూజిక్ డైరెక్టర్, డెసిషన్ తీసుకోవాల్సిన ప్రొడ్యూసర్, కానీ కొరియోగ్రాఫర్ల సజెషన్స్ కూడా వాళ్ళు కన్సిడర్ చేస్తారా?
అయితే ఎట్లుంటుంది అనూప్ గారు అంటే, ఇప్పుడు డ్యాన్స్ సాంగ్ కదా, అదే లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ అది ఇది ఉంటారు అనుకో, ఖచ్చితంగా తీసుకుంటారు. ఎందుకంటే సాంగ్ హిట్ కావాలంటే మాస్టర్ కూడా అడిగితే కొంచెం సజెషన్ చెప్తారు కదా. చెప్పిన తర్వాత కొంచెం బీట్ బాగుందనుకో, కొంచెం బాగుంటే మనకే సాంగ్ యూట్యూబ్లో ట్రెండింగ్లో వైరల్ అవుతుంది కదా అని చెప్పి సజెషన్ తీసుకున్నారు, చెప్పాను. నెక్స్ట్ వచ్చేసేసి మళ్ళీ వన్ డే బిఫోర్ తర్వాత పిలిచారు, స్టూడియో వర్షన్లో సాంగ్ తను వచ్చేసింది, లక్ష్మి గారు వచ్చేసారు, వాళ్ళు పాడేశారు singer లక్ష్మి.
ఓవరాల్గా మీ ఎక్స్పీరియన్స్ ఎట్లుంది? ఇప్పుడు ఒక సాంగ్ ఇంత పెద్ద హిట్ అయింది కదా, మీరు అనుకున్న స్థాయికి అది చేరింది అనుకుంటున్నారు?
అనుకున్న స్థాయికి చేరిందంటే అమ్మవారి ఆశీస్సుల వల్ల చేరింది. ఇంకా ఇంకా మంచి హిట్ అవ్వాలని అలాగే ప్రొడ్యూసర్ సార్కి, డైరెక్టర్ సార్కి, మాకు, మా పిల్లలకు, మా అందరికీ, ఛానల్కి, ఈ సాంగ్లో చేసిన ప్రతి ఒక్కరికి, ఎవరు డైరెక్టర్ రాజు, ప్రొడ్యూసర్ రాజు గారికి, అను మీడియా వాళ్ళకి, పవన్ గారికి, అంజీ పామిడి గారికి, లక్ష్మి గారికి, దీనికి <clears throat> cameraman చేసిన అరుణ్ గారికి, అలాగే దీంట్లో డాన్సర్స్కి, ప్రతి ఒక్కరికి, ఆర్ట్ డిపార్ట్మెంట్కి, ప్రతి ఒక్కరికి ఈ సాంగ్ సహకరించిన ఆ ఊరు విలేజ్ గజ్వేల్లో అచ్చాయపల్లి వారికి, వాళ్ళందరికీ ఈ సాంగు లైఫ్ ఇస్తుందని కోరుకుంటూ ఇంకా మంచి హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను అనుకో.
ఎందుకో lingam మాస్టర్ దగ్గర కొండంత టాలెంట్ ఉన్నా కూడా కొంచెం ఎందుకో అక్కడ ఆ సపోర్టు సహకారం కొంచెం సమాజం నుంచి దొరకట్లేదు. కొంత అన్నీ ఒక చర్చ కూడా జరుగుతూ ఉంటది బయట, ఎందుకు మాస్టర్కి సహకారం దొరుకుతలేదు, మరి ఇంత టాలెంట్ పెట్టుకొని మాస్టర్ ఎందుకు ఇది ఇన్ని ఒక సాంగ్ చేయడానికి ఇన్ని రోజులు టైం ఎందుకు పట్టింది?
అంటే సహకారం అనేది ఏం లేదు. అందరూ బానే సపోర్ట్ చేస్తారు. అందరూ బావుంటారు. ఇంకా ఇప్పుడు ఏందంటే నేను కొన్ని రోజులు ఆలోచన చేశాను. కొన్ని రోజులు టీవీ షోస్ అవి ఇవి చేసినా కదా! ఇక సర్లే మన ఇన్‌స్టిట్యూట్ నుంచి కూడంగా పిల్లలని తీసుకుపోదామనే ఆలోచనతోని మళ్ళీ ఎంట్రీ ఇచ్చిన. ఇగ ఇప్పుడు చూస్తారు కదా మీరు సాంగ్స్. ఇప్పుడు ఏందంటే చెప్పి చెప్పి చేయడం కన్నా చెప్పకుండా చేయడం గ్రేట్ అంటారు కదా! అప్పుడు
అంటే లింగ మాస్టర్ అనే ఒక ఈ ఫ్లోర్కు మాత్రమే పరిమితం కావద్దు అనేది మా ఆలోచన, మా కోరిక.
ఓకే. ఓకే. ఖచ్చితంగా.
మీ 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 దగ్గర టాలెంట్ ఉంది, కాకపోతే ఎందుకో అది షాద్నగర్ దాటట్లేదు అనేది, ఆ దిశ మీరు ప్రయత్నాలు చేయట్లేదా, మీకు సహకారం అందట్లేదా అనేది అడుగుతున్నాను.
హ్మ్. ఏ అదేం లేదు. ఖచ్చితంగా షాద్‌నగర్ ఫ్రెండ్స్ అందరూ ఏడ కలిసినా సరే మాస్టర్ మాస్టర్ వెళ్ళండి చేద్దాం చేద్దాం అని అందరు సపోర్టింగ్ ఉంటది. నేనే కొన్ని రోజులు ఆలోచన చేసిన. అందరి గురించి కాకుండా నేనే కొన్ని రోజులు ఆలోచన చేసిన. ఇప్పుడు ఫర్దర్‌గా నెక్స్ట్ చూస్తారు అనూప్ గారు.
అంటే ఇక ముందైతే ఇంకా దూసుకెళ్ళటమే ఉంటుంది అయితే ఇంకా.
ఆ!
అంటే ఈ బోనాలతో అమ్మవారి ఆశీస్సులు బాగా వచ్చినాయి మీకు?
ఖచ్చితంగా అమ్మవారి ఆశీస్సులు ఖచ్చితంగా నాకు గాని, మా ఫ్రెండ్స్‌కి గాని, మా ఇక్కడ వచ్చే ఇన్‌స్టిట్యూట్ పిల్లలకి గాని, అక్కడ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటది. అందరం బాగుండాలి. అందులో మనం ఉండాలి. మా పిల్లలకు, మా ఫ్రెండ్స్‌కి, నాతో పాటు పరిచయమైన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటా. ఈ సాంగ్ తోటి ఆహ్, బోనాల అమ్మవారి సాంగ్‌తోనే బయటికెళ్ళాను. ఇంక నెక్స్ట్, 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 నెక్స్ట్ ఏందనేది అంతా అమ్మదయ.
ఫైనల్గా మన టీవీలోని ప్రేక్షకుల కోసం మీరు ఏం చెప్తారు ఇవాళ బోనాల పండుగ?
<clears throat> టీవీ లెవెన్ ప్రేక్షకులందరికీ, ఇక్కడ వచ్చిన అనూప్ గారికి నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఆహ్, టీవీ లెవెన్ ప్రేక్షకులందరికీ ముందుగా బోనాల శుభాకాంక్షలు. ఈ బోనాల పండుగలో అందరూ మన సాంగ్ వింటూ ఎంజాయ్ చేస్తూ, అలాగే మన టీవీ లెవెన్ ప్రేక్షకులు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేస్తూ, అలాగే అనూపన్న గారికి కూడా మా ఫ్రెండ్, మంచి ఫ్రెండ్ చిన్నప్పటి నుంచి, ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయగలరు. అలాగే మా సాంగ్ కూడా బొట్టునే పెట్టినా బోనమే ఎత్తినాం సాంగ్ యూట్యూబ్లో రన్ అవుతుంది. దాన్ని కూడా అందరూ లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఆ, ఎలాగో ఉందో కామెంట్ చేయగలరు రెండు ఛానళ్ళకి. అది.
ఇది ఓవరాల్గా లింగ మాస్టర్ చెప్తున్నటువంటి మాట. bottune pettinamu bonam ఎత్తినాము song అయితే యూట్యూబ్లో అదరగొడుతుంది, మీరు కూడా చూడండి. మరి లింగ మాస్టర్ కూడా ఇక్కడ నుంచి మరో స్థాయికి ఎదగాలని మనం కూడా టీవీలో తరపున నుంచి కోరుకుందాం. షాద్నగర్ ప్రజల సహకారం కూడా ఆయనకు ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you.